హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to my channel. ఈ వీడియోలో మీకు అండ్ మాకు అందరికీ ఫేవరెట్ రెసిపీ అయిన పానీపూరి అయితే చేయబోతున్నాను. మేమైతే ఫోర్ ఇయర్స్ దాటిపోయింది పానీపూరి బయట నుంచి తెచ్చుకోవడం మానేసి, అండ్ ఎప్పుడూ కూడా ఇంట్లోనే హెల్తీగా చేసుకుంటాము. ఇలానే మీరు కూడా బయట ఫుడ్ మానేసి ఇంట్లోనే చేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది.
ఈరోజు చేయబోయే రెసిపీ చాలామందికి ఇష్టమైన పానీపూరి అండి. అది కూడా Street style లో పానీపూరిని ఇలా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ అండి. ఇలా పానీపూరి చేసుకొని తిన్నారంటే బయట పానీపూరిని అసలు ఇష్టపడరు. ఇలా చేసుకుంటే ఎన్ని పానీపూరీలైనా తింటూనే ఉంటారు, టేస్ట్ అంత బాగుంటుంది. బయట ఫుడ్ కన్నా ఇలా మన ఇంట్లో చేసుకొని తినడం మంచిది కదా. పానీపూరి అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. పానీపూరి ఎలా చేసుకోవాలో చూసే ముందు ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ పానీపూరి వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక గిన్నె తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, రెండు లేదా మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని అలానే అర స్పూన్ సాల్ట్ వేసుకొని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పేస్ట్లో సాల్ట్ వేయలేదు, మర్చిపోయాను, కాబట్టి అంత గ్రీన్ కలర్లో ఉంది. సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకుంటే ఇంత గ్రీన్ కలర్లో ఉండదు, లైట్ కలర్లోకి వస్తుంది. ఎలా గ్రైండ్ చేసుకున్నా టేస్ట్ మాత్రం ఒకటే అండి. చింతపండును బాగా పిండుకొని పక్కన పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక స్పూన్ అంత పేస్ట్ని జార్లోనే ఉంచుకోండి, చాట్లోకి వేసుకోవడానికి ఉంటుంది. చింతపండు రసం వేసుకోవాలి. ఫస్ట్ సగం వేసుకోవాలి, ఒకేసారి మొత్తం పోసుకుంటే ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఇక్కడ సగమే తీసుకున్నాను, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. పుదీనా కొత్తిమీర గ్రైండ్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకుంటే ఇప్పుడు వేసుకోని అవసరం లేదు, నేను వేయలేదు కాబట్టి వేస్తున్నాను. ఒక లీటర్ వాటర్ పోసుకోవాలి. అలానే పానీపూరి మసాలా ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని సాల్టు పులుపు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చింతపండు పులుసు ఆ సగమే సరిపోయింది, మళ్ళీ నేనేం వేయలేదు.
చింతపండు రసం చూసుకొని పోసుకోవాలి, లేకపోతే పానీపూరి వాటర్ పుల్లగా అనిపిస్తాయి.
పానీపూరి వాటర్ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ చాట్ రెడీ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో రెండు వందల యాభై గ్రాముల ప్రొవిజన్ బఠానీ తీసుకోవాలి. గిన్నెలో పోసుకొని ఒక లీటర్ వాటర్ పోసుకోవాలి. ఈ బఠానీని ఆరు ఏడు గంటలు నానబెట్టుకోవాలి. ఇంకా కొంచెం త్వరగా నానాలంటే హాట్ వాటర్లో వేసుకుంటే నాలుగైదు గంటల్లోనే నానుతాయి. ఏడు గంటల తర్వాత రెండుసార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ బఠానీని వేసుకోవాలి. అలానే ఒక పెద్ద ఆలు తీసుకొని పీల్ చేసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు అర లీటర్ పైనే వాటర్ పోసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. మంటను హై టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఐదారు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. బఠానీ గింజను ఇలా చిదిమితే చిదిరయ్యేలాగా ఉడకబెట్టుకోవాలి. పప్పు గుత్తి లేదా స్మాషర్ తీసుకొని బఠానీ ఆలూని సగం పైనే స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఈ కుక్కర్ను కాసేపు పక్కన పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. అల్లం పేస్ట్ వేగిన తర్వాత రెండు టమోటాలు సన్నని తరుగు వేసి వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి టమోటాను మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, అడుగు మాడిపోకుండా ఉంటుంది. టమోటా వేగిన తర్వాత పానీపూరి వాటర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా పేస్ట్ను ఉంచాను కదా, ఆ పేస్ట్ను రెండు స్పూన్లు వేసుకుని గరం మసాలా ఒక స్పూన్, ధనియా పౌడర్ ఒక స్పూన్, కారం ఒకటిన్నర స్పూన్, పసుపు అర స్పూన్, జీరా పౌడర్ అర స్పూన్, చాట్ మసాలా అర స్పూన్, పానీపూరి మసాలా ఒక స్పూన్ వేసి వేయించుకోవాలి. మసాలాలు మాడిపోకుండా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. మసాలాలు వేగిన తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న బఠానీని కడాయిలో పోసుకొని అర లీటర్ పైనే వాటర్ పోసుకోవాలి. మసాలాలు బఠానీ మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా గరిటెను ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. చాట్ మరీ చిక్కగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. కొంచెం పల్చగా చేసుకుంటే ఉడికేసరికి చిక్కబడిపోతుంది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. మూత పెట్టి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ చాట్ చిక్కబడింది. మంటను లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని అరచక్క నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకోవాలి. వేడి వేడిగా చాట్ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ పూరీలు చూద్దాం. ఇక్కడ నేను రెడీమేడ్ పూరీలు వేయిస్తున్నాను. ఇవి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. వన్ కేజీ ప్యాకెట్స్ లేదా హాఫ్ కేజీ ప్యాకెట్స్ అయినా దొరుకుతాయి. ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. పానీపూరి బండి దగ్గర దొరికే పూరీలు కూడా చేసుకోవచ్చు. కాకపోతే అది కొంచెం టైం ఎక్కువ పడుతుంది. నెక్స్ట్ ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను. ఈ రెడీమేడ్ పూరీలు కూడా చాలా బాగుంటాయి. పూరీలు వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఐదారు పూరీలు వేసుకుంటూ వేయించుకోవాలి.
ఆయిల్లో పూరీలు వేసుకొని ఇలా కదుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి. ఇలానే అన్ని పూరీలు వేయించుకోవాలి. వేయించుకున్న పూరీలను ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. వేడి మీద మూత పెడితే ఆవిరి వచ్చి పూరీలు మెత్తబడతాయి. పది పదిహేను నిమిషాలు చల్లారిన తర్వాత మూత పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. పూరీలు కూడా రెడీ అండి. రెండు మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చూసారుగా పానీపూరిని ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఇలా చేసుకుంటే ఎన్ని పానీపూరీలైనా తింటూనే ఉంటారు, టేస్ట్ అంత బాగుంటుంది. చూసారుగా పానీపూరిని, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.